నేరస్తుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తాం. సో మనం చూసుకున్నట్లయితే ఏపీని స్వచ్ఛాంధ్రంగా చేయాలని సంకల్పించామని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. నెల్లూరు జిల్లా కందుకూరులో మెటీరియల్ రికవరీ ఫెసిలిటీ సెంటర్ ప్రారంభ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్నారు. పట్టణాల్లో ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల చెత్త పేరుకుపోయింది. అక్టోబర్ రెండు నాటికి చెత్త తొలగించే బాధ్యతను మున్సిపల్ శాఖ అప్పగించాం. పరిసరాలను శుభ్రంగా ఉంచేందుకు నెలలో ఒకరోజు సో మనం చూసుకున్నట్లయితే కేటాయించాలి. ప్రజలు మంచిగా ఆలోచిస్తే రాష్ట్రానికి తిరగలేదు. చెత్తను పునర్వినియోగం చేసి సంపద సృష్టించేందుకు ప్రయత్నిస్తున్నాం అనమాట. అయితే చూసుకున్న రాష్ట్రంలో యాభై శాతం పచ్చదనం పెంపునకు చర్యలు అయితే తీసుకుంటున్నాం అన్నారు. రాష్ట్రానికి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు అయితే ఇస్తున్నామని, ఇబ్బందులు ఉన్న వారికి ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. సంపద సృష్టిస్తేనే అభివృద్ధి జరుగుతుందని, నేరస్తుల పట్ల కఠినంగా ఉంటామని, వారి గుండెల్లో రైలు పరిగెత్తిస్తామని, ఎవరైనా ఆడబిడ్డల జోలికి వస్తే వదిలిపెట్టేది లేదన్నారు. అయితే ఇందులో భాగంగా మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా డిపార్ట్మెంట్, ఇక్కడ డిపార్ట్మెంట్ మనం ప్రస్తావించుకోవాలి. డిపార్ట్మెంట్లు ఒకటి పౌరపాలక శాఖ సంబంధించిన డిపార్ట్మెంటు, అదేవిధంగా దాంతోపాటు వెల్ఫేర్ డిపార్ట్మెంటు, ఇలా ఈ డిపార్ట్మెంట్లకు సంబంధించిన ఉద్యోగులందరూ కూడా సో ఈ కార్యక్రమాలన్నీ జరగాలంటే వారు సక్రమంగా ఇన్ టైంలో వారి పనులు అయితే వారు చేసుకుంటూ వెళ్ళాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో అందుకే వీడియో చేయడం జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.